ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే గనక ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా ఈరోజు గురువారం నాడు పూజ చేయడం అనేది జరిగిందండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా ఇప్పుడే నీ ఎదురుగుండా ఉన్న ఈ చామంతి పువ్వుని ఒక్కసారి తాకి చూడు. నువ్వు ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ విషయం అనేది నీ కళ్ళ ముందు ఉంటుంది అని చెప్పి బాబా మనకి ఈరోజు ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం. గురువారం నాడు బాబాగారికి ఎప్పుడూ కూడా అండి పసుపు రంగులో ఉన్న వస్త్రాలను కానీ పువ్వులను కానీ మనం ధరిస్తూ ఉంటాం. అటువంటి సమయంలో ఈరోజు మనకి ఇలాంటి ఒక పుష్పాన్ని చూపించి, అంటే చామంతి పువ్వుని చూపించి, అమ్మా ఇది ఒకసారి తాకు, నువ్వు ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నీ కళ్ళ ముందు ఉంటుంది అని. అంటే అండి బాబాగారికి పసుపు కలర్ పువ్వులతో పూజిస్తే కనుక నిజంగా చాలా విశేషమండి. అందువల్లే ఈరోజు మనం పసుపు కలర్తో ఉన్న ఈ చామంతి పువ్వుని తాకమని అంటున్నారు. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఏదైతే కనుక ఒక విషయం గురించి మనం ఈరోజు పూజలు చేస్తూ ఉన్నామో, ఈరోజు గురువారం నాడు అందరిళ్లలో కూడా బాబా భక్తులందరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు, గుడికి వెళుతూ ఉంటారు. చక్కగా పసుపు రంగులో ఉన్న వస్త్రాలను అందరము ధరిస్తూ ఉంటాము. ఎందువల్లంటే అండి గురు భగవానుడికి ఇలా పసుపు రంగులో ఉన్న వస్త్రాలు కానీ పసుపు రంగు అంటేనే ఆయనకి చాలా ఇష్టం అండి. అందువల్ల గురు బలం పెరగటం కోసం ఇలాంటి విషయాలను ఫాలో అయితే చాలా మంచిది. ఇంకా బాబా ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. నిజంగా అండి ఎప్పుడూ కూడా మన భక్తులందరూ కూడా చాలా నిదానంగా ప్రేమతో ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి, చాలా ఓపికతో నిదానంగా ఉండాలి. అంటే శ్రద్ధ సబూరి అనే మాటలకి అర్థం ఏంటండి? నమ్మకము, ఓపిక అనేది చాలా అవసరం. ఈ కథలో అండి ఒక భక్తుడు ఉన్నాడు. ఈయనండి నిజంగా ఎప్పుడు కూడా బాబా అంటే చాలా ఇష్టం. బాబాకు పూజలు చేస్తూ ఉంటాడు. ఎంతో వరకు కూడా ఆయనకి చెయ్యని పూజలు అంటూ ఏమీ లేవండి. చాలా వరకు కూడా సహాయం చేస్తూ ఉంటాడు. కానీ అతనికి కోపం వచ్చిందంటే మటుకండి ఎవరినైనా సరే చిన్న చిన్న విషయాలకు కూడా ఎదుటి వాళ్ళని హర్ట్ చేస్తూ ఉంటాడు. అంటే ఏదైనా ఒక కష్టమైన ఒక మాటలతో, అతని అనకూడని మాటలతో చిన్న విషయాలకే ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు. అది ఇంట్లో పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే బయట వాళ్ళని కూడా ఊరికూరికే కోప్పడుతూ ఉంటాడు. ఆ కోపం బాగా ఎక్కువైపోయి అనవసరమైన మాటలతో బాధపడుతూ ఉంటాడండి. మనందరము అనుకుంటూ ఉంటాం, ఇంతవరకు నేను ఎన్నో దానాలు చేశాను, ఎన్నో వరకు కూడా పూజలు చేశాను, పరిహారాలు చేశాను, కానీ నాకు ఏ విషయమూ జరగటం లేదు అని. కానీ మనం ఎదురు వాళ్ళని తిట్టే ఒక చిన్న మాట కూడా అండి మన కర్మఫలాల్ని 100 రెట్లు పెంచుతుందంటండి. ఎందువల్లంటే మనకి ఏదైతే ఒక విషయం జరగకూడదని ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటి ఒక విషయాన్ని మనం ఎదుటి వాళ్ళని తిట్టడమో వాళ్ళని బాధ పెట్టడమో చేస్తూ ఉంటాం. అందువల్ల బాబా ఏమంటున్నారంటే ఎదుటి వాళ్లే మనల్ని ఏమన్నా అన్నా కూడా మనం సైలెంట్గా ఉండాలి, ఒక చిరునవ్వుతో వెళ్ళిపోతూ ఉండాలి. మనం చెప్పే సమాధానం కంటే కాలం చెప్పే సమాధానమే వాళ్ళకి సరైన సమాధానం అండి. అందువల్ల మనం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదని కూడా మనకి బాబా తెలియజేస్తూ ఉన్నారు. ఈ విషయం అనేది ఆ భక్తుడికి కూడా తెలుసండి. కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చిన్న చిన్న విషయాలకి బాగా తిడుతూ అన్నిటికీ కూడా కోప్పడుతూ అనవసరమైన మాటలతో బాధపడుతూ ఉంటాడనమాట. కానీ అతను చేసేది తప్పని తెలియక బాబాని నిందిస్తూ ఉంటాడండి. బాబా, నేను ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నాను, ఆ విషయం అనేది నాకు జరగనే జరగటం లేదు బాబా, నేనేం తప్పు చేశాను, నేను ఎన్నో రకాలుగా అన్నదానాలు చేస్తున్నాను, మీరు అన్నట్టుగానే నేను పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాను అని చెప్పేసి అని అంటున్నాడు. కానీ అతను చేసే తప్పు ఏంటి అనేది అతనికి తెలియటం లేదు. అలాగని చెప్పేసి అడిగి గుడికి వచ్చి అడిగి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు బాబా అతనికి కలలో కనిపించి, బాబా ఆ భక్తుడిని లేపి నాయనా అని చెప్పేసి లేపంగానే చక్కగా లేచి కూర్చున్నాడు. బాబా మీరు వచ్చారా నా కోసం అని చెప్పేసి లేచి కూర్చున్నాడు అనమాట. బాబా ఆ భక్తుడి చేయి పట్టుకొని నాతో రా అని చెప్పి తీసుకువెళ్తాడండి ఆ భక్తుడిని. తీసుకువెళ్ళినప్పుడు అతను చేసే తప్పేంటో అతనికి చూపించాలి. ఏదైనా సరే మనం ఒక మాటలతో చెప్పే కంటే చేతులతో చేస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అందువల్ల బాబా చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే మనం రామని అనలేం కదా. అలాగే ఆ భక్తుడు కూడా బాబా వెనకాలే వెళ్ళాడండి. వెళుతూ ఉన్నప్పుడు అతనికి ఒక చోట కూర్చోబెట్టి ఆయన కొన్ని వస్తువులను ఆయన ఎదురుగుండా పెట్టి, అది తినకూడని తినలేని కొన్ని వస్తువులండి. అంటే ఒక పేడతో చేసిన పిడకలండి. పేడతో చేసిన పిడకలు, ఇంకా గడ్డి, ఇలాంటి విషయాలన్నీ కూడా అతను ఏదైతే మనం తినలేమో అలాంటి విషయాలని అక్కడ పెట్టి ఇవి తిను నాయనా అని చెప్పేసి బాబా చెప్తారండి. చెప్పినప్పుడు ఆ భక్తుడికి ఏమి అర్థం కాదు. బాబా ఇది ఎలా మనం తినటం, ఇదేంటి బాబా ఇవి తినమంటున్నారు నన్ను, ఇవి నేను తినలేం కదా బాబా, గడ్డి మనం ఎలా తింటాము, పిడకలు ఎలా తింటాం బాబా, ఏమైంది బాబా, ఎందుకు నాకేం అర్థం కావట్లేదు అని అన్నప్పుడు, నాయనా నువ్వు తినడానికి ఇవి నువ్వు తినలేవని, తినడానికి ఎలా అయితే సంకోచిస్తూ ఉన్నావో, ఇది తిన్నా కూడా నువ్వు మింగుడు పడవు అని చెప్పేసి నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో, అసలు నోటి ద్వారా తీసుకువెళ్ళడానికి ఆలోచిస్తున్నావు, అలాంటిది నీ నోట్లో ఇంచే వచ్చే మాటలు కూడా అలాంటి చాలా కష్టమైన ఒక విషయం, నువ్వు తినడానికి కష్టపడే ఒక వస్తువు ఏదైతే ఉందో అది తినడానికి నోట్లోకి వెళ్ళడానికి ఎలా అయితే ఆలోచిస్తున్నావో అలాగా నీ నోట్లో నుంచి వచ్చే మాటలు అనేవి కూడా చాలా కఠినంగా ఎదుటి వాళ్ళు వినలేని విషయాలుగా ఉన్నాయి తండ్రి. కానీ నువ్వు చేసే పని అది కష్టమని నీకెందుకు అనిపించటం లేదు? ఆ మాటలు ఎదుటి వాళ్ళు స్వీకరించేటప్పుడు అది జీర్ణం చేసుకోగలుగుతున్నారా లేదా అని కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావు. ఏదైతే మన ఆహారం మనం తిన్నప్పుడు చాలా వరకు కూడా జీర్ణం అవ్వాలి అని, చాలా టేస్ట్గా ఆహారం బాగా తీయగా ఉండాలనో లేదంటే మనకు నచ్చినట్టుగా ఉండాలని ఎలా అనుకుంటూ ఉంటామో మనం మాట్లాడే మాటలు కూడా అంతే తీయగా ఉండాలి నాయన. నువ్వు జీర్ణం చేసుకోలేని వస్తువులను ఏదైతే నువ్వు స్వీకరించలేవో అలాగే జీర్ణం చేసుకోలేని కొన్ని మాటల్ని కూడా నీ నోట్లో ఇంచి ఎదుటి వాళ్ళని అనడానికి నీకు ఎలాంటి అర్హత అనేది లేదు నాయన. కానీ నువ్వు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఎదుటి వాళ్ళని తిట్టేస్తూ ఉన్నావు, కోప్పడుతూ ఉన్నావు. అది వాళ్ళు ఎంత బాధపడుతున్నారని నీకు తెలియటం లేదు. అలా చేయటం వల్లే నువ్వు ఏ విషయం అనుకున్నా కూడా, నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఇలా చేసే ఒక్కొక్క చిన్న విషయం అనేది నిన్ను నీ కర్మఫలాలను పెంచుతూ ఉంది. ఒక్కొక్క పుణ్యదానాలు చేస్తున్నావు, కర్మఫలాలు తగ్గుతున్నాయి. వెంటనే ఇలాగ ఎదుటి వాళ్ళని తిడుతున్నావు, మళ్ళీ పెరుగుతున్నాయి. మళ్ళీ మళ్ళీ దాన ధర్మాలు చేస్తున్నావు, మళ్ళీ తగ్గుతున్నాయి. కానీ ప్రయోజనం అనేది నీకు కనిపించటం లేదు అంటే ఇదే కారణం నాయన. ఏదైనా కూడా మనసులో నుంచి మాట అనేది వస్తే అది కూడా చక్కగా స్వచ్ఛంగా తియ్యటి మాటలతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకోవాలే కానీ ఇలాంటి ఏదైతే కష్టమైన విషయాలు మాటలు ఉన్నాయో అది ఎదుటి వాళ్ళని ఒక్కసారి కూడా అనకూడదు. అన్నావు అని అంటే అవి తిరిగి నీకే వస్తాయి, నీకే తగులుతాయి, అది కర్మఫలాలుగా మారిపోతాయి అని చెప్పేసి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడైతే ఆ భక్తుడికి తెలిసిందో, అంటే ప్రాక్టికల్గా అంటే స్వయంగా తీసుకువెళ్ళి అతను చేసి చూపించారండి. ఇలాంటి ఒక వస్తువులు పేడతో చేసిన పిడకలని గడ్డిని తీసుకువెళ్ళి తినమంటే అతను ఎలా తింటాడు? అది చూడడానికి కూడా ఇష్టపడం మనం. అలాంటిది నువ్వు ఇలాంటి మాటలు చెబుతున్నావంటే అవి అంతకంటే ఘోరంగా ఉన్నాయి అని చెప్పి తెలియచేయడం కోసం చెప్పినప్పుడు ఇంకా బాబా చెప్పిన మాటలకి ఇంత అర్థం ఉందా అని చెప్పేసి, అంటే అతను చేసే తప్పుకు కూడా ఇంత అర్థం ఉందా అనేది అప్పుడే ఆ భక్తుడికి అర్థమైందండి. ఇంకా ఎప్పుడైతే తన తప్పును తెలుసుకున్నాడో ఇంకా అప్పటి నుంచి కూడా ఒక్కొక్క మాట తను మాట్లాడేటప్పుడు ఆలోచించి ఆలోచించి మాట్లాడుతున్నాడు. చాలా తీయగా ప్రేమగా మాట్లాడడం నేర్చుకున్నాడు. ఎప్పుడైతే తన పద్ధతి మార్చుకున్నాడో అప్పటి నుంచి అండి తన కర్మఫలాలన్నీ కూడా తగ్గిపోయి ఏదైతే ఒక విషయం గురించి అతను ఎదురు చూస్తూ ఉన్నాడో అది తన కళ్ళ ముందు కనిపించేలా బాబా చేశారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.